ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. పెండింగ్ బిల్లులు ఇవ్వండి. రిటైర్డ్ ఉద్యోగులు 1500 కోట్లు విడుదల చేయాలి. డిఏలు, హెల్త్ కార్డ్స్ మంజూరు చేయాలి. ఇచ్చిన హామీలు ఈ నెల 9లోగా అమలు చేయాలి. ఉద్యోగుల జేఏసీ నేతలు జగదీశ్వరరావు, శ్రీనివాసరావు. రిటైర్డ్ ఉద్యోగులకు పెండింగ్ బిల్లులు రూపాయలు 1500 కోట్లు విడుదల చేయాలని ఉద్యోగుల JAC chairman Maram Jagadeeshwar, secretary general Eluri Srinivasarao రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఇటీవల పెండింగ్ బిల్లులు ప్రతి నెల 700 కోట్లు విడుదల చేస్తున్నప్పటికీ వాస్తవానికి 1500 కోట్లు పైనే ఉందన్నారు. రాష్ట్రంలో నెలకు సగటున 600 మంది ఉద్యోగులు రిటైర్మెంట్ అవుతుండటంతో వారి బకాయిలు మరో 700 కోట్లు అవసరం ఉందన్నారు. అలాగే టీఎన్జిఓ భవన్లో వారు సమావేశం జరిపిన తదనంతరం మాట్లాడుతూ ఉపాధ్యాయులు, పెన్షన్లకు ఇచ్చినటువంటి హామీలను తక్షణమే అమలు చేయాలంటూ ఏలూరు శ్రీనివాసరావు చెప్పడం జరిగింది. పెండింగ్ డిఏలు, ఉద్యోగుల హెల్త్ కార్డ్స్, పెండింగ్ బిల్లులు విడుదల చేయడంతో పాటుగా టెట్ నుంచి టీచర్లకు మినహాయింపు ఇవ్వాలన్నారు. ప్రభుత్వం ప్రతి 6 నెలలకొకసారి డిఏ విడుదల చేస్తామని ఇచ్చిన హామీని అమలు చేయాలంటూ ఉద్యోగుల జేఏసీ విజ్ఞప్తి చేయడం జరిగింది. ప్రభుత్వం గతంలో 2 డిఏలు ప్రకటించి ఒక డిఏని విడుదల చేసి మరొక డిఏని 6 నెలల్లో విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఆ గడువు కూడా సమీపిస్తున్న వేళ డిసెంబర్లో మిగిలిన ఒక డిఏని కూడా ప్రకటించాలని వారు డిమాండ్ చేయడం జరిగింది. ఈ డిఏ ఇచ్చిన తర్వాత కూడా ఇంకా 4 డిఏలు పెండింగ్లో ఉంటాయని, జనవరిలో మరొకటి డిఏ కలిపి మొత్తం 6 డిఏలు అవుతాయని చెప్పడం జరిగింది.